రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న దానిమ్మ పైరు చెట్టుకు కాయలు సంఖ్య చూడండి. ఎక్కడ కానీ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ కానీ, యాంత్రాక్నోస్ కానీ, మచ్చ తెగులు కానీ లేకుండా చాలా ఆరోగ్యంగా మొక్క కనిపిస్తుంది. రైతు చాలా శ్రద్ధాశక్తులతో పంటను కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎవరైనా దానిమ్మ రైతులు, అనుభవం కలిగిన దానిమ్మ రైతులు ఎవరైనా ఉంటే ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇది సైజు రావటానికి మీ అనుభవంతో ఏ మందులు వదిలారో కూడా కామెంట్ చేయండి. ప్రతి చెట్టుకు ఇలానే కాపు కూర్చొని ఉంది. అన్నీ కూడా ఇప్పుడు కనిపిస్తున్న సైజులు, ఇంకా చిన్న సైజులు, ఇంకా పెద్ద సైజులు ఉన్నాయి. వీటి సైజుని ఇంక్రీజ్ చేయటానికి మీరు అవలంబించినటువంటి ఎరువుల యాజమాన్యం ఏమైనా ఉంటే, మీకు తెలిసింటే, ఇది వదిలితే ఖచ్చితంగా లాభం అవుతాయి అని అనుకుంటే దయచేసి కామెంట్ చేయండి.
అయితే నువ్వు ఒక చూస్తే ముందు అయిపోయింది, రేపు అయిపోతుంది. బాగా.